అందరికీ నమస్కారం. నిన్న అందరం దసరా జరుపుకున్నాం. వర్షం వల్ల నిన్న కొంతవరకు డిసప్పాయింట్ అయిన మాట నిజమే. నిన్న దసరాతో పాటుగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా. ఆయన భారతదేశ మాజీ ప్రధాని. ఆయన గురించి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయాలనిపిస్తుంది. ఆయన చదివే బాల్యం నుంచి చదువు మీద అపారమైన శ్రద్ధ. చూడ్డానికి చాలా సామాన్యుడిలా, చాలా పొట్టిగా, నార్మల్ పర్సన్లా కనిపిస్తూ చాలా సామాన్యమైన దుస్తులు, ఈవెన్తో ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళినా సరే ఆయన ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా చాలా సర్వసాధారణమైన దుస్తులే ధరించారు. ఓకే, సో ఆయన చిన్నతనంలో చదివిన చదువుకి ఆయన ప్రతిభకి గుర్తింపుగా శాస్త్రి అనే పేరుని ఆయనకి ఇవ్వ ఇవ్వడం జరిగింది. వాళ్ళ యాక్చువల్ కులం ఏంటంటే కాయస్థులు అని చెప్పి ఉత్తర భారతదేశంలో కాయస్థ కులానికి చెందిన వాళ్ళని చెప్పడం జరిగింది. ఆయన యొక్క తెలివికి, జ్ఞానానికి, ప్రతిభకి సంతోషించి ఆయన యొక్క గురువులు శాస్త్రి అనే పేరుని ఇవ్వడం జరిగింది. ఆయన స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొని ఎన్నోసార్లు జైలుకు కూడా వెళ్ళి వచ్చారు. ఏదైతే ఆయనకి స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలుకి వెళ్తున్నారు, మరి కుటుంబం అనేది గడవాలి కనుక అతను చేరినటువంటి సంస్థ ప్రతి నెల నలభై రూపాయలు ఇచ్చేది. ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత భార్యని అడిగారు, సరిపోతుంది ఇంటి అవసరాలు కానీ పది రూపాయలు మిగులుతుందండి, ముప్పై రూపాయలే ఖర్చు అవుతున్నాయి అన్నది. వెంటనే ఆయన తన సంస్థ దగ్గరికి వెళ్ళి ముప్పై రూపాయలు పంపిస్తే సరిపోతుంది, మరి నలభై రూపాయలు వద్దు అన్నారు. అంతటి మహోన్నతమైన త్యాగమూర్తి, నిజాయితీపరుడు. సో ఆయన ఆఫ్టర్ that after independence అయ్యే టైంకి, ప్రధానమంత్రి అయ్యే సమయానికి ఆహారపు కొరత అనేది ఉంది. ఏదైతే మన ప్రథమ ప్రధాని నెహ్రూ చాలా అభివృద్ధి చేశాడు, లేకపోతే ఇంకేవేవో చాలా ప్రాజెక్టులు అది చేశారు, ఇది చేశారు, అలీనోజం, పంచశీలు ఇవన్నీ అంటారు. మరి నిజంగానే నెహ్రూ అంత అద్భుతంగా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తే మరి ఇక్కడ ఎందుకంత ఆహారపు కొరత వచ్చింది? అమెరికాలో పందులకి వేస్తారంట ఏవో సంథింగ్, ఆహారం పేరు నేను మర్చిపోయాను, సబ్జెక్ట్ టు కరెక్షన్. వాటిని అమెరికా వాళ్ళు పంపించేవారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. భారతీయులు అంటే చిన్న చూపే అమెరికా వాళ్ళకు కూడా. సో వాటిని ఫ్రీ ఆఫ్ కాస్ట్ పంపించేవారు. అంటే శాస్త్రి గారు అవసరం లేదు, మన వ్యవసాయ రంగాన్ని మనమే అభివృద్ధి చేద్దామని చెప్పి వ్యవసాయ రంగాన్ని ఆయన రెండు సంవత్సరాలు పరిపాలించిన భారతదేశం ఆహార రంగంలో కానీ ప్రతి రంగంలో కూడా చాలా అద్భుతంగా అభివృద్ధి చెందడం జరిగింది. అదే సమయంలో ఆయన ఉన్నప్పుడే పాకిస్తాన్ ఇండియా మీద అటాక్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని అప్పటి కమాండర్స్ శాస్త్రి గారికి చెప్తే, పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్ పట్టుకుపోవడానికి వస్తే మీరు వెళ్ళి పాకిస్తాన్ మొత్తం కలిపేయండి ఇండియాలో అని అనడం జరిగింది. అంతటి ధైర్యవంతుడు. ఫస్ట్ టైం శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉండగా ఇండియన్ ఆర్మీ బార్డర్స్ క్రాస్ చేసింది, లాహోర్ వరకు ఆక్రమించిందండి. ఎంతోమంది పాకిస్తాన్ సైనికుల్ని బందీగా పట్టుకుని లాహోర్ వరకు ఆక్రమించింది. అమెరికా వాడు కూడా చెప్పాడు ఆపేయండి యుద్ధం అది ఇది అని చెప్పి. కానీ శాస్త్రి గారు అమెరికా వాడి బెదిరింపులకి వాడి ప్రలోభాలకి లొంగలేదు. అక్కడ రష్యా చేత చెప్పించారు, విన్నారు. ఇక్కడే చాలా లిటిగేషన్ పాయింట్స్ కూడా చాలా ఉన్నాయి. సరే సంధి చేద్దామని చెప్పి రష్యాలోని తాష్కెంట్లో ఆయనకి ఇచ్చేయడం జరిగింది. అదే సమయం ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, భారతీయ డిఫెన్స్ రంగం ఏదైతే రక్షణ రంగం చాలా బాగా అత్యద్భుతంగా అభివృద్ధి జరిగింది శాస్త్రి గారి టైంలోనే. ఎందుకంటే నెహ్రూ ఏంటి అంటే చైనాతో పంచశీల, అలీనోజీ ఇలాంటివి ఏవో జరిగాయి, చైనా హిందీ చీనీ బాయి బాయి అయ్యింది కనుక మనకి ఆర్మీ అవసరం లేదని సరిగ్గా డెవలప్ చేయలేదు ఇండియన్ ఆర్మీ నెహ్రూ. ఇంకా దురదృష్టకరమైన సంఘటన, ఆర్మీ వాళ్ళు తిరగడానికి సెకండ్ హ్యాండ్లో పాత జీపులు కొన్నారు, అందరూ కూడా కుంభకోణం చేయడం జరిగింది. నెహ్రూ గారికి కమ్యూనిజం అంటే బాగా ఇష్టం. అతనుకున్న సెక్రటరీ పేరు మీనన్, పూర్తి పేరు సబ్జెక్టు కరెక్షన్. ఆయన చైనాకి వెళ్ళాడు, ఓకేనా. సో నెహ్రూ గారి టైంలోనే బ్రిటన్లో ఉన్న కమ్యూనిస్టుల పార్టీల నుంచి, చైనాలో ఉన్న కమ్యూనిస్టుల నుంచి ఇండియాలోని కమ్యూనిస్టులకి నిధులు కూడా వచ్చేవి. అక్కడ చెప్పిన ప్రకారం స్క్రిప్ట్ ప్రకారం ఇక్కడ కమ్యూనిస్టు పార్టీలు నడుచుకునేవి. అక్కడ నుంచి విదేశీ మారక నిల్వలు అక్రమంగా వస్తే కమ్యూనిస్టులు పార్టీలు వచ్చారు. ఇది అక్రమమైన నెహ్రూ గారికి ఉన్న కమ్యూనిజం పట్ల ఉన్న అభివృద్ధి వల్ల, ఇంట్రెస్ట్ వల్ల ఆయన ఏమీ అడ్డు చెప్పలేదు. ఇక్కడ ఇంకో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం, అప్పుడు ఎప్పుడైతే పాకిస్తాన్తో సంధి చేయాలని రష్యా పిలిచిందో నేను రష్యాకి వెళ్ళవలసి ఉంది. అప్పటి వరకు రామ్నాథ్ అనేటటువంటి వంటవాడు శాస్త్రి గారికి చాలా చాలా నమ్మకస్తుడు ఉండేవాడు. కానీ ఆయన తొలగించారు. ఇప్పటికీ చాలా అనుమానాలు ఉన్నాయి శాస్త్రి గారి మరణం విషయంలో. ఆ రామ్నాథ్ అనే ఆయన తొలగించిన తర్వాత మహమ్మద్ అనే ముస్లిం వంట అతను పెట్టించారు. సో ఎందుకంటే ప్రధానమంత్రితో పాటు కొంతమంది బ్యాచ్ కూడా వెళ్తారు కదా, వాళ్ళకి హెల్పింగ్ చేసేవాళ్ళు. అక్కడ శాస్త్రి గారికి సింగిల్గా ఉండే ఒక రూమ్ని ఇవ్వడం జరిగింది. ఈయన హెల్పర్స్ ఎవరు దరిదాపుల్లో కూడా లేరు. సో ఆ నైట్ ఆయన పడుకున్నారు. పడుకొని లేచిన తర్వాత తెల్లవారు హార్ట్ అటాక్ వాళ్ళు చనిపోయారని చెప్పి వచ్చింది. ఇక్కడ కొన్ని లిటిగేషన్ విషయాలు ఏంటి అంటే, శాస్త్రి గారి పర్సనల్ డాక్టరు చెప్పడం జరిగింది, ఆయన భార్య కూడా చెప్పడం జరిగింది. విషం వల్ల వచ్చే విధంగా మొత్తం అతని డెడ్ బాడీ అంతా చాలా నీలంగా మారిపోవడం జరిగింది. ఒంటి మీద కత్తిఘాట్లు కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ ఆశ్చర్యకరంగా శాస్త్రి గారి మరణం జరిగిన కొన్ని రోజులకే అతని పర్సనల్ డాక్టర్ కూడా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఇది మరింత అనుమానాలకు తావిచ్చింది. అదే సందర్భంలో భారతదేశ అణు పితామహుడు హోమీ జహంగీర్ బాబా కూడా అనుమానాస్పదంగా విమాన ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అతని హోమీ భాభా గారి విమానం క్రాష్ అవ్వడానికి వెనక అమెరికన్ గూఢచర్య సంస్థ సిఐఏ ఉందని కూడా చెప్తారు. సో ఇక్కడ ఈ మహమ్మద్ ఎవరు అంటే, శాస్త్రి గారు రష్యాలో తాష్కెంట్ వెళ్ళడానికి ముందు ఈ మహమ్మద్ అనే అతడితో రష్యన్ గూఢచర్య సంస్థ కేజీబీ చాలా సీక్రెట్గా మాట్లాడింది అని కూడా చెప్తారు. అంటే ఆ రోజుల్లో రష్యా అమెరికాల మధ్య వార్ అనేది ఉండేది. ఏ ఇతర దేశం కూడా రక్షణ రంగంలో కానీ ఆహారపు రంగంలో కానీ ఇతర ఏ రంగాల్లో కూడా మమ్మల్ని దాటిపోకూడదు, మా మీదే డిపెండ్ అవ్వాలి అనే విధంగా అప్పట్లో ఉండేవి. సో ఇంకా అనుమానం తావిచ్చే విషయం, శాస్త్రి గారు చనిపోయిన తర్వాత ఎటువంటి పోస్ట్ మార్టం లేకుండా చాలా హడావిడిగా ఆయన దహన సంస్కారాలు చేయడం జరిగింది. సో ఇక్కడ చెప్పొచ్చే ఇంకో విషయం, ఆయన చనిపోయిన కొద్ది రోజులకి ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వడం జరిగింది. చూడండి ఒక్కసారి one by one one by one ఇవన్నీ కూడా కనీసం పోస్ట్ మార్టం కూడా చేయలేదు. ఎంత నిజాయితీ పరుడంటే శాస్త్రి గారు, ఆయనకి గవర్నమెంట్ ప్రభుత్వ అవసరాల కోసం ఇచ్చినటువంటి కారు మీద ఒకసారి అతని కొడుకు సరదాగా వెళ్ళొస్తే మందలించి ప్రజల ఆస్తితో ఇచ్చేసినవి అవి కనుక మనం వాడకూడదని చెప్పి ఆయన వెంటనే కొడుకుని మందలించి అందుకు తిరగడానికి అవసరమయ్యే డబ్బు, ఆ కారు ఎంతగా సొంత అవసరాలు తిరిగిందో అంత డబ్బులు కూడా ప్రభుత్వానికి రిటర్న్ చేయడం జరిగిందండి. ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఎంతోమంది అన్నారు పాకిస్తాన్ అప్పుడు సైనిక పరిపాలకుడు అయూబ్ ఖాన్ చేతిలో ఉంది, అయూబ్ ఖాన్ అంత పొడవు ఉంటాడు, నువ్వు ఇంత పొట్టిగా ఉంటావు, ఎలా మీరు చూస్తారంటే నేను తలెత్తి చూస్తాను, అయూబ్ ఖాన్ తలదించుకొని చూస్తాడని చెప్పింది దీశ. సో భారతదేశాన్ని ఆహారపు రంగంలో రక్షణ రంగంలో చాలా త్వరితగతిన ఉన్నటువంటి రెండు సంవత్సరాల కాలంలోనే అత్యంత త్వరగా అభివృద్ధి చేసిన ఘనుడు శాస్త్రి గారు. కాంగ్రెస్లో ఉండే కుళ్ళు రాజకీయాలు ఆయనకి వంట పట్టలేదు. ఇక్కడ ఇందిరాగాంధీ గారి విషయానికి వస్తే ఆవిడ భర్త పేరు ఫిరోజ్ గాంధీ. ఫిరోజ్ గాంధీ ఇందిరాగాంధీ ఇంగ్లాండ్ వెళ్ళి సీక్రెట్గా వివాహం చేసుకున్నారు. అప్పుడు ఇందిరాగాంధీ గారి పేరును కూడా ముస్లింగా మార్చడం జరిగింది. ఎందుకంటే భర్త ఏ కులం ఏ మతం అయితే పెళ్ళైన తర్వాత భార్య కూడా అదే ఇంటి పేరు అదే కులంలోకి వస్తుంది. ఇందిరాగాంధీ పేరును కూడా మామూన్ బేగం అనుకుంటాను, సబ్జెక్ట్ టు కరెక్షన్, ముస్లింగా మార్చడం జరిగింది. బట్ నెహ్రూ గారు వెంటనే ఇండియాకి రప్పించి గాంధీ అనే పేరుని, ఇందిరా అనే పేరుకి గాంధీ అనే పేరుని తగిలించి, ఎందుకంటే భారత రాజకీయాల్లో ఉండాలి కనుక ఇచ్చేయడం జరిగింది. సో ఇదండి విషయం. సో ఏదైతే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతూ హిందూ ద్వేషాన్ని నూరు పోస్తున్నారో దీన్ని బట్టి తెలిసిపోతుంది వాళ్ళ భారతదేశం పట్ల ఎంతటి నిబద్ధత ఉంది. అదంతా అబద్ధం, కుళ్ళు, కుట్ర రాహుల్ గాంధీ గారికి కానీ ఆ కాంగ్రెస్ పార్టీ కానీ ఉన్నటువంటిది.
సో అంతటి మహనీయుడు శాస్త్రి గారి జయంతి నిన్న ఆయన తలుచుకొని ఎంత ఆయనే కాదు ఎంతోమంది భారతదేశ సుప్రసిద్ధ శాస్త్రవేత్తలు అనుమానాస్పదంగా మరణించడం జరిగింది. వాళ్ళ అందరి మరణాల వెనకతల చాలా అనుమానాలు ఉన్నాయి. కానీ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తొక్కిపెట్టింది ఇలాంటివన్నింటినీ కూడా. అయితే స్వామి వివేకానంద గొప్ప మాట అని చెప్తారు, సత్యం చాలా మహోన్నతమైంది, కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు లేదా చాలా సంవత్సరాల పాటు అది మట్టిలో లేదా కప్పబడి ఉండవచ్చు, కానీ ఏదో నాటి అది బయటపడి తీరుతుందని. సో ప్రస్తుతం నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటి కాలంలో భారత్ ప్రస్తుతం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. అతి కొద్ది కాలంలోనే భారతదేశం ప్రపంచానికి ఆధ్యాత్మిక పరంగా ఇంకా అన్ని రంగాల్లో నాయకత్వం వహించే స్థితికి రావాలని కోరుకుందాం. శ్రీమాత్రే నమః.